ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవే? మీ పేరు?
మామనాడు మావే మాదేవ్.
మహాదేవ్. రండి రండి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
అన్న పండ్లు లేదనగా.
పాల పళ్ళ దూడలు ఫ్రెండ్స్. మరి హెవీ బిగ్ సైజులో టాప్ క్వాలిటీ అయినటువంటి రెండు కూడా మిల్క్ కిలారి పాల పళ్ళలోనే ఉన్నాయట. చూస్తున్నారు కదా ఏ సైజులో కనిపిస్తున్నాయి మనకు. ఆరుని మంచి జోర్లో కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారు జాతరల రేట్ కాను?
అన్న ఒకటి డెబ్బై చెప్పినానన్న.
ఒకటి డెబ్బై ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలడోన నుంచి.
చిలకల్దాన్ వాసేసులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా రైతులే మీరు. మరి మీకు సంబంధించి ఈ జాతరకి ఇదొక్క కాడేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఇది ఒక కాడే నుంచి.
ఈ జా కిలారికి సంబంధించి ఇదొకటే ఆ కాడి ఉన్నాయి. రైట్. మీ నెంబర్ ఏం చెప్తాను?
నెంబర్ చెప్తున్నాను ఇది.
నెంబర్ రంగా చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు అరవై ఒకటి
అరవై మూడు సున్నా ఐదు అరవై ఒకటి యాభై ఆరు లాస్ట్ తొంభై ఐదు.
తొంభై ఐదు.
మరి ఒకవేళ మీరు ఉండాలనుకుంటే ఇంకా ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ ప్రెజెంట్?
అన్నా రెండు మూడు రోజులు ఉంటాం.
మూడు రోజులు. ఈరోజు ఆదివారం అంటే మంగళవారం దాకా ఉంటారా?
సోమవారం మంగళవారం
రైట్. మంగళవారం రూపు ఎవరైనా రావాలనుకుంటే నేరుగా రావచ్చు ఇక్కడికి.
యూట్యూబ్లో పెడతారు.
అవునా? ఇవేం చెప్తున్నారన్నా?
ఒకటి ఐదు.
One lakh five thousand one lakh five thousand లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. ఏనా పళ్ళు?
అదే రెండు పళ్ళతో ఉండేది, నాలుగు పళ్ళతో ఉంది.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. సేమ్ లొకేషన్, ఇద్దరు ఒకటేనా?
ఒకటి లొకేషన్, ఒకటి నెంబర్.
ఒకటే నెంబరేనా? రైట్. ఫ్రెండ్స్ మరి the biggest Yemmiganur cattle fair in twenty twenty four Shri Neelakanteswara Swamy ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ఎమ్మిగనూరు ఎద్దుల జాతర పరిచయాన్ని కూడా చెప్పుకోవచ్చు. వీటి నడక భాగాలు చూస్తున్నారు, చూద్దాం ఏ విధంగా ఉన్నాయో. జోరులో ఉన్నావు ఆర్ని.
అట్లా పట్టుకున్నా నాది పోయి పెడతాను. పట్టుకోవాల్సిన మసంగా.
రైట్.